జై శ్రీమన్నారాయణ, రాధే రాధే. ఈరోజు మనం 15వ పాసురంలోకి వచ్చామండి. 15వ పాసురం చెప్పుకుందాము. ఎల్లే ఇలంకెళియే ఇంద్రమురంగిదియో சில்லென்றழியேன் மின் நங்கை மீர் போதருகின்றேன் வல்லேயுன் கட்டுரைகள் பண்ணேயுன் வாயிருத்தும் வல்லீர்கள் நீங்களே நானேதான் ஆயுடகா ஒல்லே நீ போதாய் உனக்கென்ன வேறுடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தெண்ணிக்கோள் வல்லானை கொன்றானை மாத்தாரை மாத்தசக்க வல்லானை మాయనై పాడేలో రెంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం శరణం. గోదా తల్లి ఈ పాసురంలో ఏం చెప్తున్నారంటే, ఇందులో 10 మందిలో చివరి గోపికని నిద్రలేపుతున్నారట అమ్మ. ఈ 30వ పాసురంలో మొత్తంలో అన్ని పాసురాల్లో కూడా గోపికలు నిద్రలేపుతున్నదని చెప్పుకున్నాం కదా మనము. ఈ గోపిక కూడా అట్లాగే భగవంతుడి యొక్క సన్నిధిలో ఆయనతో మానసికంగా భగవంతుడిని స్మరించుకుంటూ పడుకున్నది. అటువంటి గోపికను నిద్రలేపుతున్నది అమ్మ. ప్రహ్లాదుడిని రక్షించాడు, హిరణ్యకశిపుడిని చంపాడు, చాణూర ముష్టికులను మల్ల యుద్ధంలో వాళ్ళిద్దరినీ సంహరించాడు, మళ్ళీ కువలైపీడనం అనే ఏనుగును చంపాడు ఈయన. అటువంటి వీరుడు, ఇటువంటి భగవానుని మనము కొలిచామంటే భీష్మ పితామహులు అటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ ఈయనని భగవంతుని కృష్ణ పరమాత్మని కొలిచారు. అట్లా మనం కూడా ఈ కృష్ణ పరమాత్మని కొలుచుకొని చక్కగా మనం ధ్యానం చేసుకొని తరిద్దాము అని చెప్పని అమ్మ ఈ పాసురంలో చెప్తున్నారనమాట. మీరందరూ కూడా రాండి, అమ్మ నిద్ర లేచిరా, నువ్వు రోజు నిద్రపోవడం కాదు, మేము లేపుతున్నామని నువ్వు అపార్థం చేసుకోవాకమ్మా అని చెప్పని ఈ పాసురంలో గోదా తల్లి చెప్తున్నారు ఆమెకి. ఈరోజు ముక్కోటి ఏకాదశి కదండి. ముక్కోటి ఏకాదశి స్వామి ఉత్తర ద్వార దర్శనంలో స్వామి దర్శనమిస్తారు. అటువంటి స్వామిని మనందరం దర్శనం చేసుకున్నందువల్ల మన పాపాలు పోతాయి, స్వామి నిద్రలేచి వస్తారు అని చెప్పని అమ్మ ఇటువంటి అప్పుడు మనం కూడా వెళ్ళి అందరం చక్కగా గోదా తల్లి చెప్పినట్టుగా మనం కూడా వెళ్ళి కృష్ణ పరమాత్మని దర్శనం చేసుకొని చక్కగా రావాలి అని చెప్పని అమ్మ ఈ నెల రోజులు ఇట్లా చేసుకోండి అని చెప్పని గోదా తల్లి అందరికీ గోపికలందరికీ చెప్తున్నారు. జై శ్రీమన్నారాయణ, రాధే రాధే.